బౌద్ధ బంధువులారా, మనము రోజు పోతన భాగవతం నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ధర్మేతరవర్తనులును ధర్మేతరవర్తనులును దుర్మంత్రులునైన జనులు దురితములందున్, దుర్మంత్రులునైన జనులు దురితములందున్, మర్మములు గలచి కల్మష, మర్మములు గలచి కల్మష కర్ముల రోగములు పొందుకై వడి విప్రా, పొందుకై వడి విప్రా. భావం: ఓయ్ విప్రుడా, దుర్మార్గులను రోగాలు పట్టి బాధిస్తాయి. అలాగే ధర్మం తప్పిన వాళ్లను, కుటిలమైన ఆలోచన గల వాళ్లను పాపాలు చుట్టుకుని ఆ పాపాలే వాళ్లను నానా బాధలు పెడతాయి తెలుసా? మరోసారి పద్యం పాడుకుందాము. ధర్మేతరవర్తనులను ధర్మేతరవర్తనులను దుర్మంత్రులునైన జనుల దురితములందున్ మర్మములు గలచి కల్మష కర్ముల రోగములు పొందు కైవడి విప్రా, కర్మముల రోగములు పొందు కైవడి విప్రా. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.